నేను పెట్టను అన్నం, వెళ్ళిపో.
Pampering baby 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 baby. ఏందా పడుకోవటం చెప్పు. ఓయ్,
విక్రమ్ ఇటు తిరుగు,
ఏంటా పడుకోవటం చెప్పు. ఏయ్,
మెడ ఒత్తుకుపోతుంది, ఇటు తిరుగు.
నిన్నే లేగు, మా అమ్మాయి మీద లేగు, మా అమ్మాయి మీద లేగు, లేగు లేగు, మా అమ్మాయి మీద లే,
ఫోన్ ఫోన్ చోనమ్మ, ఫోన్ చోనా చోనా ఫోన్.
ఏంది ఇప్పుడే ఫోన్ చేస్తుంది.
మా అమ్మాయి మీద లేగు. ఏయ్, లెగుస్తావా? నేను లేపనా? లేపనా? నేను వస్తున్నా. మరి లేగు, మా సిరి మీద లే, లేగు. అరే నేను లెగవమంటున్నానా? లేగు, మా అమ్మాయి మీద లేగు. కొడతాను చెప్తున్నా, లేగు. కొట్టనా చెప్పు, కొట్టనా? కొట్టనా? లేగు, మా అమ్మాయి మీద లే,
లే దిగు
మా అమ్మాయి మీద లేగు.
సిరి మీద లే.
మా అమ్మాయి మీద లెగుస్తావా లేదా? విక్రమ్, ఏయ్ ఏయ్ లేగు. అసలు వినపడుతుందా నీకు? నీకు వినపడుతుందా చెప్పు. నీకు అసలు వినపడుతుందా? యాక్షన్ చేస్తున్నావా? లే విక్రమ్, అసలు వినపడుతుందా చెప్పు నీకు. లేకు, మా అమ్మాయి మీద లే. లెగుస్తావా లేదా? లెగవా? లెగవా? అసలు వినపడుతుందా చెప్పు, వినపడుతుందా? ఏంటా నెగ్లిజెన్సీ?
చాలా మాట వినపడింది.
ఏంటా నెగ్లిజెన్సీ చెప్పు. లే మమ్మీ మీద. అసలు ఏం నేను ఎవరికి చెప్తున్నాను? విక్రమ్ విక్రమ్
గట్టిగా చెప్పు, చూతాను.
విక్రమ్
గట్టిగా మాట్లాడు.
విక్రమ్, ఎవరికి చెప్తున్నాను విక్రమ్?
చూస్తుంది.
విక్రమ్, అసలు నీకు వినపడుతుందా? చెప్పాలి. ఇట్టాగేనా తయారు చేస్తావు విక్రమ్ని? ఇట్టాగే తయారు చేస్తావా?
వచ్చింది విక్రమ్.
ఇట్టాగే ఇట్టాగే చెప్తా, ఇట్టాగే. సిరి, విక్రమ్ అట్టాగేనా తయారు చేస్తావా చెప్పు. ఏంటి సిరి నువ్వు చేసే పని ఏంటి?
ఆ? చెప్పు చెప్పు.
ఆపమని చెప్పు విక్రమ్.
చెప్పు.
ఆపమని చెప్పు, కొట్టొద్దని చెప్పు.
అట్టాగే నా తయారు చేసేది విక్రమ్ని నువ్వు? చెప్పిన మాట వినకుండా తయారు చేస్తావా? చెప్పు చెప్పు. ఆ? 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 అట్టాగేనా సిరి నువ్వు చేసేది? చెప్పు సిరి, విక్రమ్ని అంతేనా అంతేనా తయారు చేసేది? చెప్పు.
వాళ్ళకి ఎప్పుడు ఉంటుందో డ్యూటీ, ఎప్పుడు ఉండదో నాకు తెలియదు.
చెప్పు.